నా ఫాలోవర్స్లో ఒక అతను అడిగిన ప్రశ్న, అన్నా మన్మోహన్ సింగ్ గొప్పవాడా, నరేంద్ర మోడీ గొప్పవాడా, కాంగ్రెస్ గొప్పదా, బీజేపీ గొప్పదా? సో ప్రజల్లో దానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. నా అభిప్రాయం కనుక నేను చెప్తే నొచ్చుకోవచ్చు మనసు. అసలు విషయం నా స్టైల్లో చెప్పాలంటే జనందే తప్పు. వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, బీజేపీ కరెక్ట్గానే ఉంది, కాంగ్రెస్ కరెక్ట్గానే ఉంది, మన్మోహన్ సింగ్ మంచోడే, మోడీ కూడా మంచోడే. ఇక నా అనాలిసిస్ ప్రకారం కనుక చెప్పాలంటే జనంది తప్పు అని ఎందుకన్నానంటే అత్యాశ, ఉచితాలకు అలవాటు పడ్డ జనం. పెన్షన్లు దేనికి? భర్త చనిపోతే పెన్షన్, ఉద్యోగం రాకపోతే పెన్షన్, అరవై ఏళ్ళు దాటితే పెన్షన్, వికలాంగ పెన్షన్. కర్మకాలి ఏ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వస్తే ఆ జాబ్లో మధ్యలో ఆయనకి ఏదైనా అయితే మళ్ళీ వాళ్ళ పిల్లలకి జాబ్లు. మరి లేనోడి పరిస్థితి, ఎక్కువ చదువుకున్నోడి పరిస్థితి, కష్టపడి చదువుకున్నోడి పరిస్థితి. ఉచితాలు అడగడం పెద్ద తప్పు. మనం ఉచితాలు అడగడం వల్ల వాళ్ళు ఏదో గ్యాంబ్లింగ్ చేసేసి స్కాములు చేసేసి వాళ్ళు కూడా దోచుకుంటున్నారు. మనకు నిజాయితీగా మనకు కావాల్సింది ఏంటి మరి? తొందరపడకుండా జాగ్రత్తగా వినండి. మనం ఉచితాలు అడగకూడదు, ఉచితాలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. కానీ మనకు కావాల్సింది ఏంటి, ఉచితాలు ఎందుకు అడగకూడదు అన్నది లాస్ట్లో చెప్తాను. మరి ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటంటే మంచి రవాణా సౌకర్యం, మంచి రోడ్లు, ఎలక్ట్రిసిటీ కావాలి, మంచి హాస్పిటల్స్ కావాలి విత్ టెక్నాలజీస్. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు పోతున్నాయి డబ్బులు. పేదవాడి పరిస్థితి ఏంటి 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 డబ్బు లేనివాడి పరిస్థితి ఏంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో? సో మంచి హాస్పిటల్స్లో గవర్నమెంటే మంచి టెక్నాలజీతో వైద్యం చేయాలి, మంచి రోడ్లు, మంచి ఫెసిలిటీసు ఇలాంటివి కావాలి. ఇలాంటివి మనిషి ఏ రోజు కోరుకోలేదు. మా వాడికి ఉద్యోగం రాలేదు, ఉద్యోగం రాకపోతే వేరే ఉద్యోగం చేయి, ఉద్యోగం రాకపోతే పని చేయొచ్చు, తప్పులేదు. సో పబ్లిక్ కోరుకోవాల్సింది గవర్నమెంట్ ఏది ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా బీజేపీ గవర్నమెంట్ ఉన్నా మాకు కంఫర్ట్స్ కావాలి. ప్రజా పరిపాలనలో, నాయకులు పరిపాలించే పరిపాలనలో విద్య, వైద్యం ఇలాంటి సదుపాయాలు కావాలి. ఉచితాలు మనకి ఎందుకు వద్దు అన్న పాయింట్కి వస్తే, మా నాన్నగారికి పెన్షన్ అవసరమా? నేను బతికే ఉన్నా కదా. ఇది అందరూ ఆలోచించాలి. దేనికి ఇవ్వాలి? నేను పనిచేసి పోషించుకోవాలి, అంతే. అందరూ అంతే. ఒకవేళ గతి లేదు, మరీ స్టేజ్కి వచ్చేసారు, ఓల్డేజ్ అయిపోయింది, దానికి సపరేట్గా ఎవరైతే అలాంటి సిచ్యువేషన్లో ఉంటారో వాళ్ళని గవర్నమెంటే ఓవర్టేక్ చేయాలి, హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, వాళ్ళని గవర్నమెంటే చూసుకోవాలి. అంతా చూసుకుంటున్నప్పుడు ఇంకా పెన్షన్లు దేనికి?
లాస్ట్ థింగ్ ఏంటంటే పొలిటీషియన్స్కి ఇంత ఇంత సెక్యూరిటీ ఉండకూడదు. కనీసం ఓ ఎమ్మెల్యే స్థాయికి నలుగురు కానిస్టేబుల్ చాలు, ముఖ్యమంత్రికి ఓ యాభై మంది పోలీసులు చాలు, జెడ్ కేటగిరీ, why category వీళ్ళందరి గన్మెన్లకి ఈ ఈ ఎక్స్పెన్సెస్ వల్ల కొన్ని వందల కోట్లు ఖర్చు అయిపోతుంది. ఇవి దీనికన్నిటికి పోగు ప్ర ప్రజలు అత్యాశకు పోయి ఇవన్నీ అడగడం వల్ల వాళ్ళు కూడా వింత వింత హామీలు ఇచ్చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో భూమిలోంచి నీళ్లు రప్పిస్తా, వర్షం పడిపిస్తా, ఎండాకాలంలో కూడా మంచు కురిపిస్తా అని చెప్తా ఉంటే గుడ్డిగా నమ్మేసి గుద్దడం, ఓట్లు వేయడం. వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు రేబాన్ గ్లాసెస్ పెట్టుకొని వాళ్ళు తిరుగుతారు, మనం మాత్రం నాకుతూ ఉంటాం ఆ నాలుగు వేలు పింఛన్ కోసం. సో ఇదనమాట. రావాల్సింది లీగల్గా వస్తే ఓకే, ఇవి కావాలి అవి కావాలి ఉంది అది ఇది అంటే తప్పు మనది కూడా ఉంది, సమాజంది కూడా ఉంది. ఎవరైనా ఒక పొలిటీషియన్ ఎంతో కొంత మంచి చేయాలనే ఉంటాడు మనసులో, ప్రజలను మోసం చేయాలని వాళ్ళు కూడా ఉండరు అందరూ. సో నా అభిప్రాయం ఇది. ఇక మన్మోహన్ గొప్పవాడా లేకపోతే మోడీ గొప్పవాడా అన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే వీళ్ళిద్దరూ గొప్ప కాదు, అటల్ బిహారీ వాజ్పేయి గొప్పవాడు. ఎస్, నా కంటెంట్ నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.